హాయ్ అండి, అమ్మ టెర్రస్ గార్డెన్కి అందరికీ స్వాగతం అండి. నేను చేసే వీడియోలు కానీ మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ ఇస్తేనే నాకు ఇంకా ముందు ముందు నేను చేయడానికి అవకాశం, నాకు పెద్దోళ్ళు నేర్పించని నేర్పిస్తాను. ఇప్పుడు బాగా చింత చిగురు వస్తుందమ్మా, ఈ టైం వస్తుంది కంపల్సరిగా. హైదరాబాద్లో కానీ ఎక్కడ టౌన్లు బాగా అమ్ముతారు, పల్లెటూరులో కన్నా టౌన్లు ఎక్కువ అమ్ముతున్నారు. ఇది దొరికినప్పుడు మాత్రం మంచి చేసుకోండి, మరి తర్వాత దొరకదు కదా. దీంతో చింతచిగురు పచ్చడి చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, తోటకూర చించిగురు చాలా బాగుంటుంది. నేను ఈ మూడు విధాల్లో నేను చూపిస్తాను, అంటే ఒక్కోసారి ఒక్కొక్క వీడియో పెడతాను. ఈరోజు చించిగురు, ఎండుమిర్చి, అలానే కొంచెం మినప్పప్పు, చింతకాయ పచ్చడి వేసి పచ్చడి చేస్తాను. అలానే మసూన్స్, అది మేమంటే నాటు పుట్టకొక్కులని ఊర్లో భూమిలో వస్తే తెచ్చుకున్నాం, ఇది అట్లా పెంచినవి. దీంతో టమాటా వేసి వండుతాను, అలానే అన్నం వండుకుంటాను. పొట్టు పొయ్యి మీద చేస్తున్నాను చూడండి, పొయ్యి ముట్టించుకుంటున్నాను. ఇది తడిచింది, వర్షం పడుతుంది కదా, అంతా పొట్టు తడిసింది. ఈరోజు ఎట్ట మండిద్దో కానీ. ముందు పచ్చడికి నేను ఎండుమిర్చి వేపుకుంటున్నాను. ఒక గెంటేసి కొంచెం వేస్తున్నా. అది వేడెక్కుందమ్మా, చాలాసేపు పెట్టి వేసేస్తున్నాను. అలానే చించీరు కూడా నేను కడిగి పెట్టుకున్నా. ఇది 3 చటాకులు. ఇప్పుడు ఏంటంటే 30 రూపాయలు చెబుతున్నారు. నాకు ఇది తెలిసి 3 చటాకులు వచ్చి ఎంత 90 రూపాయలు తీసుకున్నారు కదా, ఉదయం పెందలాట పోయాం కాబట్టి 90 రూపాయలు తీసుకున్నారు. మనం కొంచెం బేరం ఆడితే 75 రూపాయలు కట్టిస్తారేమో. ఈ టైంలో వచ్చింది కాబట్టి కంపల్సరీ తెచ్చుకోండి. ఏదైనా వచ్చినప్పుడే కదా మనకు అందుబాటులో ఉండే, తర్వాత దొరకదు కావాలన్నా కూడా. ఇవాళ చూడి పొట్టు తడిసేళ్ళకి పొగ వస్తుంది, ఓరక చిన్నగా మంటుంది. ఇప్పుడు మినపప్పు వేస్తున్నాను. ఈరోజు నాకు వంట అయ్యేలకి 2 గంటలు పట్టిద్దండి. వీడియో మాత్రం మీకు కొద్దిగా వచ్చినా అసలు అట్టుందనమాట. ఆ వర్షానికి తడిసి కట్టెల పొయ్యి మీద ఉండే వాళ్ళ బాధ ఎంతో చూడండి. అది ముట్టించి ఆరిపోయి అంతా ఇప్పటికి దగ్గర దగ్గర ఒక 15 నిమిషాలు అయిందా ఏమో పెట్టి. ఇది కొంచెం ఎర్రగేసినా చూపిద్దాము, ఎందుకంటే లేట్ అవుతుంది కదా. ఎంత కరివేపాకు వేస్తున్నాను, అది వేగింది. కొంచెం మినపప్పు అది వేస్తున్నాను. అలానే కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను ఇప్పుడే.
ఒక స్పూన్ అంత జీలకర్ర వేస్తున్నా. మినపప్పు కూడా ఎర్రగా వేగింది కదా. ఏగినవి తీస్తున్నాను. దగ్గర దగ్గర 20 నిమిషాలు పట్టింది ఏమో ఏగనీకి. అది మారిపోను ఊపుకోను సరిపోయింది. ఇప్పుడు గ్యాస్ వచ్చేలోపు మనకు అవి అర్థం కావట్లేదు కదా కష్టం అనేది. అప్పట్లో వాన పడ్డా అసలు ఎంత ముసురైనా కూడా ఎటో ఒకటు కట్టెలు తడవకుండా చేసుకుని వండేవాళ్ళు ఆ కట్టెలు పొయ్యి మీద. ఇప్పుడు ఎన్ని సుఖాలు వచ్చినాయి, అన్ని రోగాలు కూడా వచ్చినాయి. కానీ ఇప్పుడు ఇలా చింతచిగురు కూడా కడుక్కున్నాను, ఇది వేసేస్తున్నాను ఇప్పుడు. కొంచెం సగం గ్లాస్, టీ గ్లాస్ అంత వాటర్ పోస్తానమ్మా. మీకు చూపిని కానీ ఇదిగో సగం గ్లాస్ అంత ఉంటాయేమో, అది అన్నీ వేస్తున్న వాటర్. మనం మూత పెట్టేసుకున్నామంటే అదే మగ్గుతుంటుంది. మూత పెట్టేస్తే అది మగ్గుతుంటుంది. ఈ పచ్చడి ఇప్పుడు చేసి పెట్టుకుంది దగ్గర దగ్గర ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల 15 రోజులు ఉంటుంది. అప్పట్లో ఫ్రిడ్జ్ లేదు కాబట్టి గట్టిగా తొక్కి ముద్దలాగా చేసేవాళ్ళు. గట్టిగా చేసి చింతకాయ పచ్చడి కుండ ఉంటుంది, ఆ కుండలో పెట్టేటోళ్ళు. ఇప్పుడిప్పుడే మండుకుంటుంది. ఇంత మాత్రం మండుకుంటే ఎప్పుడే ఉండేది. చిగురు ఏగలోపు ఈ టమాటా ఉల్లిగడ్డ కట్ చేసుకుంటున్నాను కూరకి. అవి కడిగి పెట్టుకున్నానమ్మా. టమాటాలు కూడా ఈ అరకిలో తెచ్చాను, ఐదు వచ్చినాయి అమ్మ, నాలుగు కోస్తున్నా నేను.
మనం చెట్లు వేసుకోవాలంటే ఇంకొక 20 రోజులు పట్టిద్ది టైము. నేను ఆల్రెడీ వంగనారు పోసాను, కొంచెం మొలుసుంది. టమాటా నారు పోస్తే రాలేదు. మనకి ఎక్కడ గార్డెన్లో పోసి అమ్ముతుంటారు కదా రైతులు, కానీ అలాంటి దగ్గర కానీ తెచ్చేసుకున్నామంటే ఇంకో 15 రోజులు అట్ట అయిన తర్వాత, అంటే మళ్ళీ నెక్స్ట్ మంత్ 5వ తారీఖు 10వ తారీఖు లోపు వేసుకుంటే తొందరగా 3 కాపులు తీసుకోవచ్చు సంవత్సరానికి. మనం అప్పుడు నారు పోసి మనం వచ్చేటప్పుడు లేట్ అయ్యిద్ది కదా. ఎవరిని పోసుకునే వాళ్ళు అంటే నేను పెట్టుకుని ఇప్పుడు నార్లు పోసుకుంటే మనకి వేసుకునే టయానికి కొంచెం వచ్చింది, బాగా అంత ఎత్తున నారు వచ్చిద్ది. ఇది అట్టే వేగింది కదా, ఇంకొంచెం వేగనిచ్చి ఆపేసి దింపుకుందాము. ఇంకొక 2 నిమిషాలు అయితే బాగా వేగిద్ది. ఆల్మోస్ట్ అది అయిపోతుంది కదా, ఇంకొక 2 నిమిషాలు వేగనిస్తాను. ఆ నీరు కూడా పోద్ది. ఇంక దింపుతున్నానమ్మా. కూరకి బాండీ పెట్టుకుందాము. అసలు చూడు ఎటు ఇప్పటికిప్పుడు కొంచెం మధ్యలో గాలి నుండి వచ్చింది అంతసేపటికి. ఇప్పుడంటే కంపల్సరీ గ్యాస్ ఉన్నప్పుడు చేస్తున్నాం, కానీ అప్పుడు తప్పక దాని మీద ఏడుస్తానో వండాల్సి వచ్చేది. ఇదిగో ఇది చూడు ఎట్లా వేగిందో, ఇట్లా వేగింది కదా. ఇట్లా వేపుకొని కొంచెం ఉప్పు చల్లి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మనం ఎప్పుడన్నా చించిగురు పప్పు చేసుకుంటాం కదా, దాంట్లో కూడా వేసుకోవచ్చు. ఇట్లా వేపి పెట్టుకొని కొంచెం సాల్ట్ చల్లుకోండి, ఒక స్పూన్ సాల్ట్ చల్లేసి ఫ్రిడ్జ్లో డబ్బాలో పెట్టి పెట్టుకున్నామంటే అసలు ఎన్ని రోజులు అంటే దగ్గర దగ్గర 2-3 నెలలు ఉంటుంది అనమాట. చించిగురు కావాలన్నప్పుడు దొరకదు కదా, మనకు వచ్చినప్పుడు అలా చేసి పెట్టుకోవచ్చు. నేను తాలింపు వేసుకుంటూ కూర వేడెక్కింది, ఆయిల్ వేస్తున్నాను. 2.5 గంట వేసే దీంతో దాన్ని తాలింపు గింజలు వేసుకుంటాను. అన్నీ ఎందుకు పదే పదే చెప్పేది మీకు తెలుసు కదా, ఏమేమి వేస్తాం తాలింపు కంటే అన్నీ ఏమేమి వేస్తాము. కొంచెం వేగింది. ఎప్పుడు కూడా పోపు గింజలు వేగినాకే ఉల్లిపాయలు వేయాలి. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. ఇది ఇప్పుడే కోసుకొచ్చాం కదా, ఎండ చూడు ఎట్లా అయిందో ఇగులు కూడా.
ఇది బాగా వేగినాక టమాటా వేద్దాం. ఈలోపు ఈ ధనియాలు, కొబ్బరి ఇదిగో ఎన్ని తీసుకున్నా అంటే కొంచెం ధనియాలు, ఒక చిన్న చెక్క, రెండు మొగ్గలు తీసుకున్నాను, ఇంత కొబ్బరి, ఎల్లిపాయి. ఇది రోట్లు నూరుకొచ్చుకుంటాను. మళ్ళీ పచ్చడి చూపించి ఇది చూపించి అంతా ఎక్కువ లెంత్ అయిపోద్దని ఇది నూరుకునేది చూపించడం లేదు. తాలింపు వేగింది కదా, ఇప్పుడు టమాటా వేసేసుకుంటున్నాను. ఇది కొంచెం తొందరగా మగ్గనీకి ఉప్పు వేస్తున్నాను నేను. ఎట్ట మనం కూరలు వేసుకోవాలి కదా, అందుకని కొంత ఉప్పు వేస్తున్నాను. అలానే పసుపు కూడా వేసేసుకుంటాను, అంత పసుపు. ఇది బాగా మగ్గేలోపు నేను అవి కోసుకుంటాను చుట్టకూడదు. ఇది మగ్గేలోపు అవి కట్ చేసుకుందాం. ఈ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను, ఒకటి నాలుగు సార్లు కడిగి పెట్టుకున్నాను. ఇది ఫ్రిడ్జ్లో తీసి బయట పెట్టలేక ఈ ఎండకి చూడు అదే రకంగా అప్పుడే పొత్తికలు పడి. దీంట్లో కాల్షియం ఎక్కువ ఉంటుందంట. వారానికి ఒక్కసారి రెండుసార్లు పిల్లలు పెట్టినా కూడా మంచిదంట. కానీ ఇక్కడ అందరు తింటారు, పల్లెటూరులో తక్కువ తింటారు. ఎందుకంటే ఆ సీజన్ వచ్చినప్పుడు మొలుస్తాయి కదా, అవి తప్పక ఇవి కొనుక్కోరు. మళ్ళీ మా దగ్గర పండిస్తారండి ఇవి. అది ఇప్పుడు కోళ్ళ పారాలు ఎట్టున్నాయో అట్లా ఇవి కూడా పారాలు పెట్టి పెంచుతున్నారు. కానీ ఎందుకని మొగ్గు చేయించరు ఇవి వండుకోవాలని. టమాటా దగ్గర మగ్గింది కదా, ఇప్పుడు వేసేసుకుంటున్నాను. నేను ఎలాంటి వాటర్ వేయలేదు, ఎక్కువ వేసుకుంటున్నాను. దీనిలోంచి వాటర్ వదిలిద్ది. మళ్ళీ ఒక్క 4 నిమిషాలు కానీ మూత పెట్టుకున్నామంటే నీళ్ళు ఊరుద్ది. అప్పుడు నేను కారం అవి వేస్తాను. మూత పెట్టేసుకుంటున్నాను. అదిగోండి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు కారం అవి వేసుకుంటున్నాను. ఒక్క స్పూన్ కారం వేసుకుంటున్నాను. కానీ భలే మంటుందండి, అందుకే ఒకటే స్పూన్ వేస్తున్నాను. సాంబార్ వేస్తున్నాను. ఇది కూడా ఎలా చేసుకోవాలో నేను ఒక వీడియో తీసి పెడతానండి. మా అమ్మ వస్తుంది కదా, అప్పుడు ఒక అసలు అంటే కొంచెం కారం మిక్సీలో ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. అది కూడా చేసుకుందరు ప్రతి వాళ్ళు. సాంబార్ కారం అంటే ఇది మూత పెడుతున్నానమ్మా. ఇంకొక 2 నిమిషాలు ఉడికినాక మసాలా వేసుకుందాం.
వాటర్ వేయలేదు కదా?
పర్లేదు, ఆ వాటర్ సరిపోద్ది.
మా అమ్మ వచ్చిద్దంట అండి. అంటే ఎక్కువ ఏంటంటే రోట్లో చేస్తాం ఆడ. అలా కాకుండా కొంచెం మిక్సీలో కూడా ఎలా చేసుకోవాలో, సంబార్ కారం రకరకాలుగా పెడుతున్నారు. ఎర్రగా ఉంటుంది, ఈ సంబార్ కారం అని పెడుతున్నారు. అలా కాదు, మా అంటే నాకు తెలిసి గుంటూరు, నెల్లూరు, ఒంగోలు మొత్తం ఎలా చేస్తారో నేను అది చూపిస్తాను. అయిపోవస్తుంది. మనం కొబ్బరి అవి నూరుకున్నాం కదా, ఆ మసాలా వేస్తున్నాను. ఇది వేసి ఒక 2-3 నిమిషాలు కానీ ఉడకనిచ్చామంటే మూత పెట్టే చపాతీకైనా బాగుంటుంది, అన్నంలోకైనా బాగుంటుంది. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకున్నాము. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకే నేను వేయటం లేదు. నేను ఉప్పు అది చూసాను, సరిపోయింది. ముందేసిందే ఉప్పు సరిపోయింది. ఒక 2-3 నిమిషాలు ఉడకనిస్తాను ఇంకంతే. ఒకసారి కూర చూపిస్తాను. ఇది ఉడికింది, ఇంకా అయిపోయింది, దింపుకుంటున్నాను. కానీ సింపుల్గా చేసినట్టే ఉంటుంది, భలే టేస్ట్గా ఉంటుంది. ఇది వెజిటబుల్ బిర్యానీ చేసుకుంటాం కదా, అది మామూలుగా బగారన్నం, దాంట్లో కూడా బాగుంటుంది. కానీ చాలా ఈజీ, సింపుల్గా చేసినట్టే ఉంది. ఇంట్లో ఉన్నట్టే చేసుకోవాలి, ఎంత టేస్ట్ అనిపించిద్దో. వాసన మాత్రం నాన్ వెజ్ వాసన వస్తుందండి. అన్నం పెట్టేసుకొని నేను కిలో పచ్చడి చేసుకుంటాను. అదిగోండి బియ్యం. ఇది ఉడికేలోపు మనం ఇప్పుడు రోట్లో పచ్చడి చేసేసుకుందాం. చింతచిగురు వేపుకున్నాం కదా, ఇది తీసుకెళ్ళి ఆ పచ్చడి చేసుకుందాం. రోజు శుభ్రం కడిగి పెట్టుకున్నాను, లేదంటే దుమ్ము పడిద్ది కదా. కడిగి పెట్టుకున్నాను, రాగానే కడిగేసుకుంటానండి. ఇవి బాగా నూరుకున్నాం, కొంచెం ఉప్పు వేస్తాను. ఉప్పు వేస్తేనే తొందరగా మెదిగిద్ది ఎప్పుడైనా కూడా. ఎట్టా వేయాలి కదా పచ్చడిలో, అదేదో ముందు వేసుకుంటాను అంతే. నేను ఎక్కువ చేస్తున్నా ఈ పచ్చడి, ఎందుకంటే నాకు నెలైనా ఉంటుంది అన్నట్టని ఎక్కువ చేస్తున్నా. నెక్స్ట్ వీడియో మాత్రం చింతచిగురు పప్పు చేస్తాను. నేను ఒక్కసారి ఎక్కువ తెచ్చుకున్నా, 5 చటాకులు అంటే పావు కిలో దాకా తెచ్చుకున్నాను. ఇవాళ ఇది కొంచెం పచ్చడి ఎక్కువ దగ్గర పెట్టుకొని రేపు మళ్ళీ పప్పు కూడా కావాలని. నూరుకున్నాం కదా, ఇప్పుడు అది వేసి చింతచిగురు మనం వేపుకున్నాం కదా, అది వేసేస్తున్నాను. చల్లగా అయిపోయిందండి కూర, అయిపోయేలోపే చల్లగా అయిపోయింది. ఇది వేసేసుకొని నూరుకుంటాను బాగా మెత్తగా. వాటర్ పడతాయి, నేను తర్వాత వేసుకుంటాను. దీంట్లో చింతపండు కూడా వేయటం లేదు, కొంచెం చింతకాయ పచ్చడి తెచ్చుకున్నాను. మంట పులుపు లేదు అనుకుంటేనే కొంచెం చింతపండు వేస్తాను, కానీ వేయను, ముందైతే వేయను. ఇది నూరుకుంటాను.
ఇలా నూరుకొని కొంచెం ఉప్పు వేసా కదా, ఇలా నూరుకొని గట్టిగా ముద్దలా చేసి ఫ్రిడ్జ్ లేని వాళ్ళు కూడా చింతకాయ పచ్చడి డబ్బాలో కానీ తడి తగలకుండా కానీ పెట్టేసామంటే మాత్రం నెల రోజులు అలానే ఉంటుందండి. ఇంక దీంట్లో ఏం వేయద్దు, ఈ రెండిట్లో నూరుకొని పెట్టేసుకోవాలి. అప్పట్లో ఫ్రిడ్జ్లు లేకపోతే అట్నే చేసేవాళ్ళు. ఇప్పుడు ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి నూరుకొని మనం పెట్టుకున్నామంటే నెల ఉన్నా కూడా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ దొరకదు కదా చించిగురు, దొరికినప్పుడు చేసుకోవాలి ఏదైనా కూడా. అమ్మండి రాత్రి కూడా దీంట్లో కొంచెం ఉలవలు, అంటే ఇది కూడా ఇప్పుడు నేను మినపప్పు వేసా కదా, ఆ మినపప్పు ప్లేస్లో ఉలవలు వేసుకోవచ్చు. కొంచెం ఉలవలు ఉలవలు ఇలా వేసి తొక్కొచ్చు, లేదంటే కొన్ని పల్లీలు ఈ చించిగురు వేసి తొక్కొచ్చు. ఎన్ని రకాలుగా నువ్వు తొక్కోవచ్చు, ఒక్కో పచ్చడి ఒక్కో టేస్ట్ ఉంటుంది. అది నేను ఇప్పుడు చూసి పులుపు ఎంత చూసి దాన్ని బట్టి నేను వేసుకుంటాను. ఏం వేయలేదు, వాటర్ కూడా వేయలేదు కదా. మంట ఘాటు ఉన్నాయి కాబట్టి ఈ చింతకాయ పచ్చడి వేస్తున్నాను, ఉప్పు వేస్తాను. అంటే మిరపకాయలు అంత మంట ఉంది, భలే మంట పడుతుంది. అంటే పులుపు సరిపోతుంది కానీ ఉప్పు ఎడం చేత్తో వేస్తున్నాను అనుకోవద్దు. అలానే ఎల్లిపాయలు ఒలిసి ఒక ఐదారు పాయలు వేస్తాను. దీంట్లో ఉల్లిగడ్డ వేసుకోను, ఎందుకంటే నాకు ఎక్కువ రోజులు ఉంటుంది కదా, ఎల్లిపాయలే వేస్తాను. ఒక 10 పాయలు వేసినా కూడా టేస్ట్ భలే ఉంటుంది. ఒలిసి ఏం బాగా నూరుకున్నాక చూపిస్తానమ్మా, ఎందుకంటే దంచిన చూపిస్తున్నా కూడా ఎక్కువ ఎంతగా అంటున్నావు కదా, అది నూరినాక చూపిస్తాను. ఇంకా ఇది అయ్యింది. దీంట్లో ఉప్పు కరెక్ట్ సరిపోయింది. నేను అది నీకు చెప్పలేదమ్మా, ఇట్లా తీసి పెట్టుకుంటారు అంటున్నా కదా పెద్దోళ్ళు. నేను అలానే ఇంత పచ్చడి చేసుకున్నామంటే ఏం చేసుకుంటాము, ఇది అంత పచ్చడి ఇది తీసి ఒక డబ్బాలో కానీ దేంట్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకు నెల 2 నెలల తర్వాత ఇది మళ్ళీ అప్పుడు వాటర్ వేసుకుని చేసుకున్నాక అప్పటికప్పుడు చించిగురు పచ్చడి తిన్నట్టు ఉంటుంది. అంతా ఎందుకని నేను దాంట్లో ఇది తీసి పెట్టుకుంటున్నా పక్కన. ఇది ముద్దలాగా చేసి ఇదే కానీ మీకు ఫ్రిడ్జ్ లేని వాళ్ళైతే చింతకాయ పచ్చడి జాడీ ఉంటుంది కదా, ఆ జాడీలో పక్కన పెట్టేసుకున్నామంటే ఇట్లానే ఏం కాదు. ఫ్రిడ్జ్ లేని వాళ్ళు, ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, డబ్బాలో పెట్టుకొని పెట్టుకోండి. నేను దీంట్లో ఇప్పుడు ఇంత పచ్చడి ఉంది కదా, దీంట్లో వాటర్ వేసి నూరుకుంటా. ఇంకా నేను ఇంతవరకు వాటర్ వేయలేదు, ఎగిరిద్దని కొంచెం కలుపుతున్నానమ్మా.
ఇప్పుడు నేను నూరి ఈ పచ్చడి నాకు 2 రోజులు వచ్చింది. మళ్ళీ ఒక నెల తర్వాత, 2 నెలల తర్వాత ఇది చింత చిగురు పచ్చడి కావాలంటే రాదు. ఇట్లా ఉన్నప్పుడే చేసి పెట్టుకున్నాం అనుకో, మనకు 2-3 నెలల తర్వాత కూడా చింత చిగురు పచ్చడి తినొచ్చు అవకాశం. ఎందా చెప్పా కదా, వేయించుకున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసి అది కూడా డబ్బాలో పెట్టుకున్నాం అనుకో, మనం చిన్న చిగురు పప్పు చేసుకొని ఎప్పుడన్నా కావాలి ఒక నెల తర్వాత 2 నెలల తర్వాత అన్నా కూడా అది కూడా వేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మీకు నేను చెప్పేది అబద్ధం అనుకుంటే మీ పెద్దోళ్ళని అడగండి, ఏంటి ఇట్లా చెప్పింది నిజమేనా అబద్ధం అంటే చాలామంది పెద్దోళ్ళు అలానే చేస్తారు. ఇప్పుడు దీంట్లో ఉల్లిగడ్డ వేసుకుని నూరుకున్నా కూడా బాగుంటుంది. ఇంకా దీంట్లో ఉల్లిగడ్డ వేసి నూరేదా? అయిపోయిందమ్మా, తోడేసుకుంటున్నాను. కానీ దీంట్లో మాత్రం చేస్తున్నా కొంచెం నెయ్యి వేసుకొని తిండి. ఏ పచ్చడైనా సరే రోటి పచ్చళ్ళు నెయ్యి వేసుకొని తినండి, ఆ టేస్టే వేరుంటుంది. ఇదే రోట్లో చేస్తే ఒక రకంగా ఉంటుంది, మిక్సీలో చేస్తే ఒక రకంగా ఉంటుంది. మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం నా వీడియోని మాత్రం లైక్ చేయండి, మీ సపోర్ట్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీ సపోర్ట్ ఇస్తే మాత్రం నేను నాకు వచ్చిన ఇవి పాత వంటలు కొత్తగా ఇంకా చేసి పెడతాను.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి.